గం గణపతయే నమః. ఈ విధంగా యోగులు ప్రశ్నించగా దేవతా గణములు ఈ విధంగా చెప్పారు. ఓ యోగేశ్వరులారా, ఏకాగ్ర మనస్సుతో వినుడు. గజాననుడి మహిమలు వర్ణించుటకు బ్రహ్మదేవునికి గాని సహస్ర ఫణముల గల ఆదిశేషునికి గాని శక్యము కాని పని. అయినప్పటికీ మా శక్తి మేర మీకు వర్ణించి తెలిపెదము. ఏ మహానుభావుని నిత్యము బ్రహ్మ మహేంద్రాదులు వేదమంత్రములతో స్తోత్రములు చేయుచుందురో అట్టి గణేశుని మహిమ నెవరు వర్ణించగలరు? ఇంకనూ దూర్వాంకుర మహిమలను గురించి తెలుపుటకు దేవతలకు మునులకు కూడా వశము గాని పని. ఎందుకనగా కేవలం దూర్వాంకురము సమర్పించటం వల్ల కలిగేటటువంటి అసమాన ఫలము యజ్ఞము, దానము, వ్రతము, తపస్సులతో కూడా పొంద వీలు కానంతటి అనంత పుణ్యఫలము. దీని గురించిన ఒక ప్రాచీన ఇతిహాసము కలగదు. దానిని వర్ణించి తెలిపెదము. గతములో ఇంద్రునకు నారదునకు జరిగిన సంవాదాన్ని మీకిప్పుడు తెలిపెదము. ఒకానొకప్పుడు దేవర్షి అయిన నారదుడు ఇంద్ర దర్శనమునకై స్వర్గానికి వెళ్ళగా ఇంద్రుడాయనకు అర్ఘ్యపాద్యములను ఒసగి సమస్త గౌరవాలతో పూజించి సుఖాసీనుడైన నారదుని ఇంద్రుడు దూర్వాంకురములు అంటే గరిక చిగుళ్ళు గణేశునకు సమర్పించుట వలన కలిగే ఫలాన్ని గురించి వాని మహత్యం గురించి తెలుపమని ప్రశ్నించెను. అంతట ఇంద్రుడు, ఓ మునీంద్ర, దేవతలకు అధిదేవుడైన గణపతి దేవునకు ఈ దూర్వాంకురమంటే అంత ప్రీతి ఎందుకు? దాని ప్రత్యేకమైన మహిమను గూర్చి వివరంగా తెలుపమని ప్రార్థించెను. దానికా నారద మునీంద్రుడు, ఓ దేవేంద్ర, పూర్వకాలంలో స్థావరమనే నగరంలో కౌండిన్యుడనే పేరుగల మహాముని నివసించేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, గణేశమంత్ర జపసిద్ధి పరాయణుడు, గొప్ప తాపసి. ఆ గ్రామమునకు దక్షిణ దిక్కుగా పరమ పవిత్రమైన ఆశ్రమాన్ని నిర్మించినాడు. దానిలో పచ్చని నవనవలాడే వృక్షములు, దివ్యౌషధములు, ఫలపుష్పములు కలిగి నిర్మలమైన కొలనులో వికసించిన తామర పద్మములు లక్ష్మీకళతో విలసిల్లేవి. ఆ సరస్సులో తెల్లని హంసలు, పున్నమి చంద్రుడి వంటి చక్రవాక పక్షులు, కొంగలు, కలకలలాడే జలపక్షులు ఆనందంగా విహరించేవి. అట్టి నిర్మలమైన ఆశ్రమంలో ఆ మునీశ్వరుడు యోగనిష్ఠాపరాయణుడై ధ్యాన సమాధి స్థితిలో తన హృదయంలో గణేశమూర్తిని ప్రతిష్ఠింపజేసుకుని గణేశ షడక్షరీ మంత్రమును అఖండంగా జపించేవాడు. అంతేగాక పరమ పవిత్రములైన దూర్వాంకురములతో ప్రతినిత్యం గణపతి విగ్రహాన్ని పూజించేవాడు. ఇట్లుండగా ఆ మునీశ్వరుని భార్య మునిపత్నియగు ఆశ్రయాదేవి ఒకనాడు తన భర్తను ఇలా ప్రశ్నించింది. ఓ ప్రాణనాథ, ప్రతిరోజు మీరు గజాననునిపై పూజానంతరము పచ్చని గరిక చిగుళ్ళు, దూర్వాంకురములు ఎందుకని ఉంచుతున్నారు? కేవలం గడ్డి పరకల వలననే గణేశుడు సంతసించునా? ఇలా దూర్వాంకురములను సమర్పించడం వల్ల కలుగు ఫలితమేమి?
దీనికి ఏదైనా రహస్యము ఉంటే దానిని తెలియజెప్పండి దయతో అని ప్రశ్నించెను. దానికా మునీశ్వరుడు, ఓ ప్రియ భార్యామణి, దూర్వాంకురము యొక్క మహత్యము ఇంతింతని చెప్పరాదు. దీని గురించిన మహాత్య కథను నీకు చెప్పెదను, శ్రద్ధతో విను. పూర్వకాలంలో సంయమనీపురములో ఒక గొప్ప మహోత్సవము జరుగుతున్నది. ఆ ఉత్సవానికని సమస్త దేవతా గణములు, అప్సరసలు, గంధర్వ విద్యాధరులు, కిన్నెర కింపురుషాదులు ఆహ్వానించబడి తరలివచ్చారు. ఆ దేవతా సభలో అతిలోక సుందరి అయిన తిలోత్తమ అని అప్సరస నాట్యం చేస్తున్నది. నృత్యం మధ్యలో ప్రమాదవశాత్తు ఆమె చీరచెంగు జారిపోయింది. దేవసభలో కూర్చున్న యమధర్మరాజు ఆమె సౌందర్యమును తటాలున చూసి మోహ పరవశుడై ఆమె సౌందర్యమునకు వశపడి కామముతో తపించి ఒక్కసారిగా లేచి ఆమెను కౌగలించుకోవాలని లేచాడు. మరుక్షణమే ఒడలు తెలిసి సభలోంచి తల వంచుకొని వెళ్ళిపోతుండగా ప్రమాదవశాత్తు అతని వీర్యము స్ఖలించి భూమిపై పడింది. ఆ యమధర్మరాజు వీర్యం చేత అగ్నిజ్వాలల వలె మండుతున్న ఒక భయంకరాకాసుడైన అసురుడు పుట్టాడు. భయంకరమైన కోరలు, పెద్ద నోరు, జ్వాలల వంటి జడలు, నిప్పు కణికల వంటి మిడిగుట్లు, ప్రపంచాన్ని దద్దరిల్ల చేసే పెద్ద అరుపులతో భయంకరమైన వాడి కోరలు గల నోటిని తెరిచి లోకాలను భక్షించాలని ఉరికాడు. ఆ రాక్షసుని భయంకర వికటాట్టహాసంతో ముల్లోకములలోని వారు గడగడలాడిపోయారు. అకస్మాత్తుగా జరిగిన ఈ విపరీత ప్రమాదమునకు భయపడిన దేవతలందరూ దేవసభలో లేచి శ్రీ మహావిష్ణుదేవుని శరణు పొంది అనేక విధముల స్తోత్రం చేశారు. శ్రీ విష్ణుదేవుడు వారందరినీ శ్రీ గణేశ ప్రభువును ఆశ్రయించవలసిందిగా సలహా ఇచ్చాడు. ఆ దేవతా గణములను వెంటబెట్టుకుని ఆ రాక్షసుని సంహారం నిమిత్తం మహాగణపతిని శక్తివంతమైన దివ్యమంత్రాలతో స్తుతింపజేశారు. దేవతాగణాలు ఈ విధంగా ప్రార్థన చేసిరి. విఘ్నస్వరూపుడవైన గణపతి దేవునకు నమో నమస్తే. సర్వ విఘ్నములకు హరించు విఘ్నహరునకు నమో నమః. సర్వసాక్షిభూతుడైన పరమాత్మ రూపియగు గణేశునకు నమో నమస్తే. సర్వసృష్టి స్వరూపుడైన గణేశ పరబ్రహ్మకు ఇవే మా నమోవాకములు. ఓ సర్వసాక్షియగు ప్రభు, నీకిదే నమో నమః. ఓ దేవదేవ నమస్తే నమస్తే. ఓ మహానుభావ మహాగణపతి, సమస్త జగదాధారభూతుడా మహాగణపతి నమో వాకములు. ఓ కృపానిధి జగద్రక్షక గణేశ, నీకిదే మా శరణాగతి. ఓ జగస్త పాలకుడా, పూర్ణబ్రహ్మస్వరూపుడా, పరిపూర్ణ తపస్వరూపుడా, నీకిదే మా నమో నమః. సర్వదుష్ట అసుర సంహార రక్షక, సమస్త కష్ట నివారకునకు వరములిచ్చి అనుగ్రహించే దయామూర్తికివే మా నమస్సులు. ఓ పరమేశ్వర, నీకంటే మాకు అనన్య శరణం వేరు లేరు. మా సమస్త కోరికలకు తీర్చగల నీకిదే మా నమస్కారము. ఓ సమస్త వేద మంత్రోత్మకుడా, సమస్త వేదచంద్ర స్వరూపుడా, సమస్త వేద ఛందో గణాధిప వేదమూర్తి నమస్కారము. నీవు తప్ప దిక్కులేని మేమెవరమి శరణ పొందగలము? నీవు తప్ప మమ్ములను సంకటముల నుండి భయముల నుండి రక్షించగల దయామూర్తి ఎవరుంటారు? ఈ అకాల ప్రళయమేమిటి ప్రభో? ఈ దుష్ట రాక్షస బాధ ఏల మాకు? హా గజానన అయ్యో, హాహా సర్వవిఘ్నహరుడా, దేవదేవేశ సర్వరక్షక, మాకందరకు మరణప్రాప్తి కాగల గొప్ప మృత్యుభయం నుంచి రక్షించు, మమ్ములను ఉపేక్షించకు. ఓ కరుణాసముద్ర మహా గణేశ శరణం శరణం అంటూ దేవతలు ప్రేమతో, ఆర్తితో, భక్తితో స్తుతించగా వారి ముందర శిశువు రూపంలో గణపతి దేవుడు బాలగణపతిగా సాక్షాత్కరించి భయము లేదు, అభయం అభయం అంటూ తామర పద్మముల వంటి నేత్రములతో దయను వర్షించుతూ పున్నమి జాబిల్లి వంటి ముఖం కోటి చందమామల అందం కులికించగా కోటి సూర్యకాంతి ప్రభలతో 1000 మన్మధుల అందంతో తెల్లని మల్లెపువ్వు వంటి ధవళవర్ణంతో చవితి చంద్రుని వలె తెల్లగా ప్రకాశించే దంతంతో తామర మొగ్గ వంటి ఎర్రని కింది పెదవితో గంభీర కంఠస్వరంతో ఉన్నతమైన కుంభస్థలంతో ముద్దులు మూటగట్టే చిట్టి పాదములతో లక్ష్మీకళతో వెలుగొందే గుండ్రని మోకాళ్ళు బొద్దుగా ముద్దుగా ఉండే పాదపద్మములతో నవరత్న ఖచ్చితమైన అందెలతో మేఘస్వరం వంటి మంగళవాద్యస్వరంతో నృత్యతాండవ స్వరూపంలో వారికెదురుగా భూమిపై సాక్షాత్కరించాడు గణేశ ప్రభువు. ఒక్కసారిగా దేవతలు కంగారుగా లేచి నిలబడ్డారు. జయ జయ శబ్దములతో దండముల వలె సాష్టాంగముగా క్రిందపడి నమస్కరించారు. తామర పుష్పముల వంటి సుకుమారమైన గణేశునితో ఇంద్రాదేవతల ప్రార్థనగా ఇలా చెప్పారు. ఓ దేవదేవా, ఈ బాలస్వరూపమేమిటి? పరమాశ్చర్యమైనది. బ్రహ్మరూపివైన బాలకుడా, ఏ కార్యం నిమిత్తం ఇట్టి సుందర శివరూపంలో సాక్షాత్కరించావు? ఘోరమైన అనలాసురుడు మమ్ములను భక్షించే ప్రమాదంలో ఇలా మాకు బాలకుడిగా ప్రత్యక్షమైతే ఎలా? మమ్ములను నీవే రక్షించగలవని నమ్మి ఉన్నామే. అయ్యో శిశురూపి పసిబాలకుడా గజానన, ఏమి ఈ రూపం అంటూ ఆశ్చర్యంతో ప్రార్థించిన మునిగణాలతో కలిసి ప్రణామం చేసిన దేవతలతో శ్రీ గణేశుడు ఇలా చెప్పాడు. నేను నా సంకల్పం చేతనే ఇలా బాలరూపంతో ప్రత్యక్షమైనాను. అతి వేగంగా జన్మించగానే బాలుని వలె మీ ముందర ఆ రాక్షసుని సంహార నిమిత్తం అవతరించాను. ఓ అనఘులారా, ఈ రాక్షస వధకు ఉపాయం చెబుతాను. నేను ఆ రాక్షసుని యొక్క పరాక్రమాన్ని చూడాలన్న కుతూహలంతోనే ఈ బాల రూపంతో అవతరించాను. మీరు పోయి ఆ రాక్షసుణ్ణి ప్రేరేపించండి.
గణపతి వాక్యములు విని దేవతలు ఆనందపరవశులైనారు. దేవతలు ఒకరితో ఒకరు, ఆహా, ఈశ్వరుడైన ఈ గణపతి ఇంకా బాలరూపంలో సాక్షాత్కరించి ఆ రాక్షసునితో తలపడటం ఎలా సాధ్యం? మనల్ని రక్షించేందుకు ముల్లోకాలను పీడిస్తున్న ఈ రాక్షసుని పదార్థము ప్రార్థించాము కదా. ఇంతలోనే ఈ కాలానలుడు అగ్నిస్వరూపుడైన జ్వాలలు దశ దిక్కులకు ప్రజ్వలించగా మానవలోకం హాహాకారాలు చేసేలా ప్రత్యక్షమయ్యాడు. గొప్ప కోలాహలంతో సర్వత్రా గగ్గోలుగా సమస్త లోకాల జీవులు రోదనం చేస్తున్నారు కదా. ఈ మహోత్కృష్టం చూసి మునులు దేవతలు భయంతో పరిగెత్తసాగారు. మనం కూడా శీఘ్రంగా తప్పించుకోకుంటే ఈ రాక్షసుడు మనలను ఒక్కసారిగా ఓ పెద్ద తిమింగలం చిన్న చిన్న చేపలను మృంగినట్టు గుటుక్కున భక్షించగలడు. గరుత్మంతుడు సర్పాలను చీల్చినట్లు మనలను చీల్చి చెండాడనూగలడు. పారిపోదాం పదండి అంటూ పరిగెత్తిపోయే కోలాహల శబ్దం విని పరమాత్ముడైన గజాననుడు బాలరూపం ధరించి ఆ రాక్షసుని దారికడ్డంగా బండరాయి వలె కదలక స్థిరంగా నిలబడ్డాడు. ఆ బాలకుని ఒంటరిగా విడిచి దేవతలు దూరంగా పరిగెత్తారు ప్రాణభయంతో. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని దూర్వా మహత్యం అనే 63వ అధ్యాయం సంపూర్ణం.